హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఇవాల్టి వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి మునగాకు పొడిని ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఏ ఏజ్ వాళ్ళైనా ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా సింపుల్. సో మరి ఈ హెల్తీ మునగాకు పొడి రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. ఈ మునగాకు పొడిని చేయడానికి ముందుగా రెండు కప్పుల మునగాకుని తీసుకోవాలి. చిన్న చిన్న కొమ్మలు కానీ ఈనులు కానీ లేకుండా ఓన్లీ ఆకులు మాత్రమే తీసుకోవాలి. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడుక్కున్న తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ మీద వేసి పల్చగా పరిచి తడి లేకుండా ఉండేటట్టు కనీసం రెండు నుంచి మూడు గంటల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి, లేదా ఎండలో రెండు గంటల పాటు ఉంచాలి. మూడు గంటల తర్వాత ఇలా ఎక్కడా తడి లేకుండా మునగాకు పొడి పొడిగా చక్కగా ఆరిపోయిందండి. ఇలా ఆరబెట్టుకున్న మునగాకుని ఇప్పుడు వేయించుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి వేడి చేసుకోవాలి. వేడెక్కిన తర్వాత ఆయిల్ వేయకుండా ఆకును వేసి క్రిస్పీగా అయ్యే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎక్కడ మాడిపోకుండా అలాగే ఆకు పచ్చిగా లేకుండా వేయించుకోవాలి. మునగాకు వేగి క్రిస్పీ అవ్వడానికి కనీసం పది నిమిషాలు పడుతుందండి. చూడండి, ఆకుని ఇలా మెదిపితే పొడిలా అవ్వాలి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఆకుని మూడు నిమిషాల పాటు చల్లారనివ్వండి. నెక్స్ట్ అదే కడాయిలో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి వేడి చేయండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. నెక్స్ట్ వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఆరు నుంచి ఎనిమిది ఎండుమిరపకాయలు వేసి కమ్మటి వాసన వచ్చే వరకు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు పది నుంచి పదిహేను కరివేపాకు ఆకులను వేసుకోవాలి. లాస్ట్లో పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఒక నిమిషం పాటు వేయించండి. ఇలా పప్పులు గోల్డెన్ కలర్కి చేంజ్ అయ్యాక ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. నెక్స్ట్ వేయించుకున్న మునగాకు వేసుకోండి. అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కావాలనుకుంటే వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న మునగాకు పొడిని గాలి వెళ్ళని బాక్స్లోకి కానీ మూత ఉండే బౌల్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా హెల్తీ మునగాకు పొడి రెడీ. ఈ పొడిని వేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలిపి తింటే టేస్ట్ వావ్ అనాల్సిందే. ఇది రైస్లోకి, దోశ, ఇడ్లీ, ఉప్మా ఇలా బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లోకి కూడా సూపర్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ మునగాకు పొడి రెసిపీని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.